Hi, welcome to Mind All Minds. So డబ్బు సంపాదించడం అనేది వ్యసనం. సో నేను మామూలుగా వీడియోస్లో డబ్బు ఎందుకు ఎక్కువ అని చెప్తూ ఉంటాను అని అనుకోవచ్చు. బట్ నాకు నిజానికి అనిపిస్తుంది, ఇప్పుడు కొంతమంది ఎంతో డబ్బు సంపాదించి ఎంతోమందికి వాళ్ళకు ఒక ఎంప్లాయ్మెంట్ సోర్స్ ఇస్తున్నారు, ఒక బతుకు తెరువు సృష్టిస్తున్నారు అని అనుకోవచ్చు. సో సరే, అది ఇంకా ఓకే, అది కండిషన్ బట్టి అది ఓకే. బట్ అటు ఇటు కాకుండా ఇప్పుడు ఆ డబ్బు అసలు అంటే వాళ్ళు సరే ఆ సంపాదించింది 10 మందికి ఇస్తూ, లేకుంటే రొటేషన్ చేస్తూ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ని are ఒక దేశ సంపద కోసం వాటెవర్ దేశం గురించి అని కాదు, బట్ ఒక సంపదని రొటేట్ చేస్తూ అది 10 మందికి ఉపయోగపడేదిగా చేస్తే ఓకే. ఇక కొంతమంది ఉంటారు, వాళ్ళు అసలు ఎంత సంపాదిస్తారో వాళ్ళకే లెక్క తెలియదు. నేను అట్లాంటి వాళ్ళ గురించి జనరల్గా అంటే ఇక్కడ అది వ్యసనం అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకు అసలు అవసరము ఎంత ఉంది ఏంది అనేది కూడా ఒక కౌంట్ లేకుండా ఈరోజు ఇంత సంపాదించకపోతే నాకు ఏదో నిద్ర పట్టేటట్లేదు అన్నట్టు, లేకుంటే ఇప్పుడు తిండి ఎట్లయితే తినకపోతే కడుపు నిండదు, అట్లానే మెంటల్గా అరే నాకు ఈ మంత్లో ఇంత సంపాదించలేకపోయినా, పోయిన మంత్ నాకు ఇంత వచ్చింది బట్ ఈసారి తగ్గింది, లేకుంటే ఈసారి వచ్చింది నెక్స్ట్ సారి ఇంకొంచెం టార్గెట్ పెంచాలి అట్లా. సో అసలు అది అసలు ఎటు పోతుంది ఏంది అనేది. సో డబ్బు అనేది ఎట్లుంటుందంటే అది సంపాదించే కొద్దీ అది ఎట్లా అంటే డిమాండ్స్ మోర్ అనమాట. Like demands more time. So ఎంత టైం పెడితే మనకు అంత డబ్బు వస్తుంది. అండ్ ఆటోమేటిక్గా మనము టైం మిస్ అయిపోతాం లైఫ్లో, మన ఫ్యామిలీకి ఇవ్వాల్సింది కావచ్చు, లేకపోతే మన పర్సనల్గా అసలు మనం ఏంది తెలుసుకోవడానికి ఇంకా ఏముండదు. రెండవది ఏంటంటే అది సంపాదించే కొద్దీ మనకు ప్రాబ్లమ్స్ కూడా, ఎందుకంటే ఇప్పుడు ఒక ఏదో చేస్తుంటేనే కదా మనకు, చేస్తుంటేనే అది మనకు జనరేట్ అవుతుంటుంది. సో అది హెల్త్ ఇష్యూ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా కావచ్చు, లేకపోతే మెంటల్గా కావచ్చు, స్ట్రెస్ కావచ్చు, లేకపోతే బయట వాళ్ళతోటి గొడవలు కావచ్చు, సొసైటీ తోటి, ఇవన్నీ కూడా సంపాదించే కొద్దీ కూడా ఇవన్నీ అంటే ఇవన్నీ దాటుకుంటూ పోయినప్పుడే మనకు సంపాదన అనేది వస్తుంటుంది అనమాట. సో మరి నిజానికి మరి ఇంత అవసరమా మనకు, ఇంత స్ట్రెస్ ఇంత స్ట్రగుల్ తీసుకొని అసలు సంపాదించి వాళ్ళకు వీళ్ళకు అంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పడి ఇదంత ఎందుకు అని అనిపించినప్పుడు అదేంటంటే ఇక ఇప్పుడు ఈ లంచాలు ఇవన్నీ తీసుకుంటూ కూడా ఏదో సంపాదిస్తుంటారు. అది ఏంటంటే అది ఒక వ్యసనం అనమాట. అది ఎట్లా అంటే ఇంకా తాగితే మన ఒక తాగుబోతుకి ఎట్లయితే తాగకపోతే ఇదంతా మెంటల్గా కొద్దిగా డిస్టర్బింగ్ ఉంటుందో, లేకపోతే ఒక లవ్ ఫెయిల్యూర్ అయిన వ్యక్తికి మొత్తం మిస్ అవుతున్న ఫీలింగ్ ఎట్లుంటుందో, సో ఈ డబ్బు కూడా అంతే అనిపిస్తుంది నాకు. సో వాళ్ళు ఏదో చెప్తుంటారు అనమాట, అరే నాకు అది ఉంది ఇది ఉంది కాబట్టి నేను సంపాదించాలి, నాకు అది ఉంది అని, అంటే నాకు ఆ కష్టం ఉంది నేను ఇది చేయాలని. అవి సంపాదిస్తేనే అయ్యేది కాదు. లేకపోతే ఇప్పుడు నిజంగా దాన్ని నువ్వు సాల్వ్ చేయాలనుకుంటే వేరే మార్గాలు ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒకటి చేయాలి, నేను చేయాలి కాబట్టి నాకు 10 లక్షలు కావాలి అని అన్నప్పుడు అది 10 లక్షలతోటి అయ్యే పని నిజంగా 10 లక్షలే కావాలా దానికి? ఇప్పుడు నువ్వు ఒక కారు తీసుకోవాలనుకుంటున్నావు, దానికి 10 లక్షలు కావాలంటే నిజంగా 10 లక్షల కారు అనేది నిజంగా అవసరమా అసలు? అంటే అలే ఉన్నాయి కాబట్టి ఎట్లా అట్లా సంపాదిస్తున్నారు, అది ఎట్లా వస్తుందో తెలియదు, అది మొత్తం టైం అంతా పోతుంది సంపాదించుకుంటారు. ఇప్పుడు ఉంది కాబట్టి దాని తగ్గట్టు ఏం తీసుకుందామని ఐడియా వస్తుంది అంతే తప్ప నిజానికి అసలు ఏం తీసుకోవాలి కాబట్టి నేను ఎంత సంపాదించాలి అనేది దాదాపుగా ఉండదు, ఇట్లా పోతుంటుంది. సో ఇదంతా కూడా ఒక వ్యసనం. ఖచ్చితంగా అయితే డబ్బు సంపాదించడం అనేది ఒక చాలా శాతం అయితే వ్యసనం అని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అది ఇంకా ఏదో ఫీలింగ్, ఇంకా సంపాదించకపోతే మిస్ అవుతున్న ఫీలింగ్ తోటి చాలామంది they start earning, first living కోసం ఎర్న్ చేయడం, ఆ తర్వాత తర్వాత they gradually make it into it's weakness అనమాట అది ఖచ్చితంగా. సో నేను చెప్పేది ఏం లేదు, nothing nothing more, but it's అంతే, అదొక వ్యసనం లాంటిది అంతే. సంపాదిస్తున్న వాళ్ళంతా గొప్పోళ్ళని కాదు, బట్ వాళ్ళు ఉండబట్టలేక ఏదో సంపాదించాలి సంపాదించాలి కాబట్టి వాళ్ళు నిద్ర పట్టట్లేక, అంటే వాళ్ళు ఒక పీస్ఫుల్నెస్ అనేది లేక వాళ్ళు ఏదో సంపాదించాలని ఉరుకుతున్నారు అటు ఇటు, they are in a race అనిపిస్తుంది నాకు. And so I don't know whether I'm correct or wrong as of now what I examined, what I observed in the society. And అంటే నాకు నేను కూడా డబ్బుల విషయంలో అసలు ఎందుకు ఎంత అవసరం ఏంది అనేది నేను చేసుకున్న తర్వాత నాకు అనిపించింది అసలు నిజానికి ఎంత అవసరం అది ఇది అనేది. So out of all these things and I came to an conclusion as of now. And thanks for listening. Thank you.